రాష్ట్రంలో భారీ వర్షాలు, ఏపీ తెలంగాణకు దంచి కొట్టబోతున్న వర్షాలు, రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ తెలంగాణలో భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి మనం చూడబోతున్నాం. మనం చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. అయితే సోమవారం మనకి ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కొంతవరకు కృష్ణా జిల్లాల్లో చిరుజల్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మనకి గుంటూరు వరకు కూడా ఈ ప్రభావం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలో చూసుకున్నట్లయితే ఒరిస్సాను ఆనుకుని ఉన్న ఏ అయితే మనకి ఏజెన్సీ ప్రాంతాలు, ఏజెన్సీ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ తెలంగాణ అయితే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మ్యాక్సిమం మనకి ఉత్తర తెలంగాణ అంతా కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే పడతాయి, దక్షిణ తెలంగాణలో కొంతవరకు అయితే తగ్గుతాయి అన్నమాట. ఇక రాయలసీమ విషయానికి రాయలసీమలో మాత్రం ఎండలు అయితే కాస్తాయి, రాయలసీమలో ఎండలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు మనకి సోమవారంలోని. ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట మనకి వెదర్ రిపోర్టు సోమవారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.